Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గత ఏడు సంవత్సరాలుగా అపోలో హాస్పిటల్ హైదరాబాద్ నందు అపార అనుభవం కలిగిన కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, ఎంబీబీఎస్ ఎఫ్ఐజేఆర్ యూకే. గైనకాలజీ విభాగం నందు doctor S V Geethika Reddy M B B S M S O B G స్త్రీల వైద్య నిపుణురాలు. జనరల్ మెడిసిన్ విభాగం నందు అనుభవం కలిగిన డాక్టర్లతో ఇరవై నాలుగు గంటల వైద్య సేవలు అందించబడును.
మృదులాపూర్వి పార్వతీ సమేత నిర్మమహేశ్వర స్వామి దేవస్థానంకు అనుబంధంగా ఉన్న కోనేరు పునరుద్ధరణ పనులు పూర్తయిన నేపథ్యంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి సూచనల మేరకు తెప్పోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్టు దేవస్థానం ఈవో నారాయణ రెడ్డి మీడియా ప్రతినిధులకు తెలిపారు. తెప్పోత్సవ కార్యక్రమాన్ని ఈ సంవత్సరం నుంచి ప్రారంభం చేసి శాశ్వతంగా తెప్పోత్సవ కార్యక్రమాన్ని వైభవంగా జరిగేలా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. రెండు రోజుల్లో కోనేరు నందు నీటిని నింపి తెప్పోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసే దిశగా అడుగులు పడుతున్న నేపథ్యంలో భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఓం నమ శివాయ. పొదిలి గ్రామ ప్రజలందరికీ నమస్కారములండి. ఈరోజు మన పొదిలి గ్రామంలో శివాలయంలో పద్దెనిమిదవ తేదీ నుంచి శివరాత్రి ఉత్సవాలు ప్రారంభమై ఉన్నవి. ప్రస్తుతం మనకు ఎప్పుడు లేనటువంటి పురాతన కోనేరు ఇది పాటుపడి ఉన్నది. దాన్ని ఇప్పుడు పైకి తీసుకొచ్చి మీడియా వారి సహకారంతో ఇది మనము ఈ కోనేరును శుభ్రం చేసి ఈరోజు దీన్ని తెప్పోత్సవానికి రెడీ చేస్తున్నాము. ఈలోపు మన ఎమ్మెల్యే గారు మంచి కమిటీ మెంబర్స్ను పంపించి దీన్ని తప్పకుండా మీరు వృద్ధిలోకి తీసుకురండి, ఇది ఒక ప్రోగ్రాం పెట్టి మంచి ప్రోగ్రాం పెట్టి తెప్పోత్సవాన్ని శివుడికి ఏర్పాటు చేయండి. ఈ శివ కళ్యాణంలో భాగంగా ఇది కూడా ఈ తెప్పోత్సవం ఉంటే బాగుంటుంది. మనకు ఉంది అవకాశం ఉంది కాబట్టి మనం ఏర్పాటు చేసుకుందాం. ఇది ఎప్పుడో రాజుల కాలం కట్టింది, మంచి కోనేరు, దీన్ని వృద్ధిలోకి తీసుకురండి అని ఎమ్మెల్యే గారు చెప్పారు. అందుకని ఇప్పుడు మనకు వచ్చిన కమిటీ మెంబర్స్ అని వెంకటరామయ్య సారు వీళ్ళు దీని మీద పూర్తిగా నిమగ్నమై దీనికి ముందు తీసుకొని పోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇందుకు గాను అందరూ గ్రామ ప్రజలు, ఉభయదాతలు, గ్రామ పెద్దలు, నాయకులు, మీడియా మిత్రులు అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను. ఓం నమః శివాయ.